Friends, good evening అందరికీ. ఇప్పుడే అందినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే EAPCETకి సంబంధించి, ఇది యాక్చువల్లీ ఎగ్జామ్స్ అన్ని సెట్స్కి సంబంధించి ఎగ్జామ్స్ ఎప్పుడనే షెడ్యూల్ని అయితే మనకు ఇంతకుముందు ఒక పది రోజుల క్రితం అయితే ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే EAPCETకి సంబంధించి పూర్తి షెడ్యూల్ ఫిక్స్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో ఉంటాయి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇక్కడ చూడండి, ఈ నెల ఇరవైన నోటిఫికేషన్ ఇస్తారు. ఇరవై ఐదు నుంచి అప్లికేషన్లు చేసుకోవాలి. ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో అగ్రికల్చర్ ఫార్మా పరీక్షలు ఉంటాయి. మే రెండు నుంచి ఐదో తారీఖు వరకు ఇంజనీరింగ్ ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుంది. ఈ ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీలు, అదేవిధంగా మే రెండు నుంచి ఐదు వరకు అనేది ఇంతకుముందు మన పది రోజుల క్రితమే ఎగ్జామ్కి సంబంధించిన డేట్స్ అయితే ఇచ్చారు. ఇప్పుడు మాత్రం ఇరవయో తారీఖు రోజు నోటిఫికేషన్ వస్తుంది. ఇరవై ఐదవ తారీఖు నుంచి మనకి అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక పూర్తి వివరాలు చూస్తే తెలంగాణ EAPCET షెడ్యూల్ ఖరారైంది. ఈ నెల ఇరవైన నోటిఫికేషన్ రిలీజ్ కానుంది. ఇరవై ఐదు నుంచి ఆన్లైన్లో దరఖాస్తు స్వీకరణ ప్రారంభం కానుండగా అప్లికేషన్లకు చివరి తేదీ ఏప్రిల్ నాలుగవ తేదీ. ఈ నెల ఇరవై ఐదు తారీఖు నుంచి స్టార్ట్ చేసే అప్లికేషన్లు ఏప్రిల్ నాలుగు వరకు అప్లై చేసుకోవచ్చు. ఇంకా మే రెండు నుంచి ఐదు వరకు ఇంజనీరింగ్ ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుంది. ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో అగ్రికల్చర్ ఫార్మా పరీక్షలు జరుగుతాయి. మరోవైపు టీజీ పీజీఈ సెట్ షెడ్యూల్ కూడా ఫిక్స్ అయింది. టీజీ పీజీఈ సెట్ మార్చి పన్నెండున నోటిఫికేషన్ విడుదల కానుంది. మార్చి పదిహేను నుంచి అప్లికేషన్ల స్వీకరణ ప్రారంభమై మే పంతొమ్మిది వరకు కొనసాగనుంది. జూన్ పదహారు నుంచి పంతొమ్మిది వరకు ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుంది. కాగా రెండు సెట్లకు కన్వీనర్లుగా జేఎన్టీయూ వ్యవహరిస్తుంది. మొత్తానికైతే EAPCETకి సంబంధించి పీజీఈ సెట్కి సంబంధించి ఈ రెండింటికి సంబంధించిన షెడ్యూల్ అయితే ఇచ్చారు. పూర్తిగా అఫీషియల్గా వచ్చిన పీడిఎఫ్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా మీకు టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తా, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఆ టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించిన లింక్ మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది. అక్కడ నుంచి మీరు ఆ గ్రూప్లో జాయిన్ కాండి, పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోండి. Thank you.